Taste Daily. Taste the Daily.
చేతలకు వెంటనే రియాక్షన్ రాకపోవచ్చు, కానీ మాటలకు మాత్రం ఇమీడియట్ గా స్పందన వస్తుంది. మాటకు మాటే సమాధానం కావచ్చు, లేదంటే మాటకు చేతలు, చేతులు కూడా సమాధానం చెప్పొచ్చు. స్పందన ఎలా ఉంటుంది అనేది వ్యక్తులను బట్టి ఉంటుంది. గత వారం కడప జిల్లా ప్రొద్దుటూరులో ఓ మర్డర్ జరిగింది. ప్రొద్దుటూరులోనే పేరు మోసిన రౌడీ షీటర్ను చంపేశారు. ఈ హత్యకు పెద్ద కారణాలేం లేవు. తాగిన మత్తులో మాట తులడమే ఈ హత్యకు ప్రధాన కారణం.
ఈ నెల రెండున కడప జిల్లా ప్రొద్దుటూరులో కలకలం రేగింది. పట్టణంలోనే బాగా పేరున్న rowdy sheeter Raghavendra Kumar alias Pappi హత్యకు గురయ్యాడన్న వార్త పట్టణమంతా వ్యాపించింది. రాఘవేంద్ర కుమార్ అలియాస్ పప్పి అలాంటిలాంటి రౌడీ షీటర్ కాదు, ప్రొద్దుటూరుకే డాన్ అతడు. అలాంటి వాడిని ఎవరు చంపినట్టు, ఎందుకు చంపినట్టు? కేసు నమోదు చేసి దర్యాప్తు సాగించిన పోలీసులు ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు. ఇతడే రాఘవేంద్ర కుమార్ అలియాస్ పప్పి, ప్రొద్దుటూరులో పేరు మోసిన రౌడీ షీటర్. పప్పి గ్యాంగ్ పేరుతో పెద్ద ముఠానే నడిపాడు. ప్రొద్దుటూరు పట్టణంలోని సాయికుటీర్ రోడ్డుకు చెందిన లోకేశ్వర్ రెడ్డి నవంబర్ ముప్పైన గాంధీ రోడ్డులో ఉంటున్న బీజీఆర్ లాడ్జిలో రూమ్ తీసుకున్నారు. అతను మరికొందరితో కలిసి అక్కడ మద్యం తాగేవాడు. అతనికి పప్పీతో పరిచయం ఉంది. ఈ క్రమంలో పప్పీ ఈ నెల ఒకటిన రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు లాడ్జి వద్దకు వెళ్లాడు. అక్కడ లోకేశ్వర్ రెడ్డితో పాటు స్థానికులు సునీల్ కుమార్ రెడ్డి, ముజీబ్ ఉన్నారు. వారితో కలిసి పప్పీ మద్యం తాగుతుండగా ఘర్షణ జరిగింది. కాసేపటికే పప్పీ శవమై తేలాడు. రాఘవేంద్ర కుమార్ పై ప్రొద్దుటూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ ఉంది. Two town, three town, rural police స్టేషన్లలో అనేక కేసులు నమోదయ్యాయి. రెండు వేల పదమూడులో అతను పప్పీ గ్యాంగ్ పేరుతో ప్రొద్దుటూరు జనాన్ని హడలెత్తించాడు. కొంతమంది యువకులను వెంటేసుకుని దౌర్జన్యాలు, బెదిరింపులకు పాల్పడేవాడు. పప్పీ ఆగడాలు శృతిమించడంతో పోలీసులు రెండు వేల పద్నాలుగులో ప్రొద్దుటూరు పట్టణం నుంచి బహిష్కరణ చేశారు. అప్పట్నుంచి పప్పీ హైదరాబాద్, బెంగళూరుల్లో ఉంటూ వచ్చాడు. ఆ తర్వాత కువైట్కు కూడా వెళ్లొచ్చాడు. రెండేళ్ల క్రితం రాఘవేంద్ర ప్రొద్దుటూరుకు వచ్చాడు. ఏడాదిన్నర క్రితం స్నేహితుడి విషయంలో పప్పీకి లోకేశ్వర్ రెడ్డికి మధ్య మనస్పర్ధలొచ్చాయి. ఇద్దరూ గొడవ పడ్డారు. మనస్పర్ధలున్నా అప్పుడప్పుడు లోకేశ్వర్ రెడ్డికి పప్పీ ఫోన్ చేసి డబ్బులు అడిగేవాడు. లోకేశ్వర్ రెడ్డి లాడ్జిలో రూమ్ తీసుకుని అడిగిన వారికి మద్యం తాగించడం, తినిపించడం చేసేవాడు. ఈ క్రమంలోనే నవంబర్ ముప్పైన సుందరాచార్యుల వీధిలోని బీజీఆర్ లాడ్జిలో అతను రూమ్ తీసుకున్నాడు. ఆ రోజు నుంచి తనకు తెలిసిన వాళ్లంతా రూమ్కొచ్చి తాగడం, తినడం చేసి వెళ్లేవారు. ఈ నెల ఒకటిన రాత్రి లోకేశ్వర్ రెడ్డి, ముజీబ్, సునీల్ కుమార్ రెడ్డిలు రూమ్ నెంబర్ టూ not సిక్స్లో కూర్చుని మద్యం తాగుతున్నారు.
రాత్రి పది గంటల ముప్పై నిమిషాల సమయంలో లోకేశ్వరరెడ్డికి పప్పి ఫోన్ చేసి డబ్బులు కావాలని అడిగాడు. నా దగ్గరిప్పుడు డబ్బులు లేవు, కావాలంటే లాడ్జీకొచ్చి మందు కొట్టమని లోకేశ్వరరెడ్డి చెప్పాడు. దాంతో కాసేపటి తర్వాత పప్పి లాడ్జీకెళ్లాడు. అతను వెళ్లేటప్పటికీ లోకేశ్వరరెడ్డితో పాటు సునీల్ కుమార్ రెడ్డి, ముజీబ్ ముగ్గురు మద్యం తాగుతున్నారు. పప్పి కూడా వారితో పాటు కూర్చున్నాడు. ఆ ముగ్గురిలో పప్పికి లోకేశ్వరరెడ్డి ఒక్కడితోనే పరిచయం ఉండేది. రూంలో ఉన్న మిగతా ఇద్దరు ఎవరో అతనికి తెలీదు. కొద్దిసేపటి తర్వాత ముజీబ్నుద్దేశించి ఇతనెవరు అని లోకేశ్వరరెడ్డిని అడిగాడు పప్పి. ఇతడి పేరు ముజీబ్, మైనారిటీ నాయకుడు విఎస్ ముక్తియార్ తమ్ముడని చెప్పాడు. అప్పటికే మద్యం మత్తులో ఉన్న పప్పి ఎవడైతే నాకేంటి, నువ్వెంత మీ అన్నెంత అనడంతో ముజీబ్ అతన్ని తోసేశాడు. పప్పి సెల్ ఫోన్ తీసుకుని స్నేహితులకు ఫోన్ చేయడానికి ప్రయత్నించగా లోకేశ్వరరెడ్డి సెల్ ఫోన్ లాక్కుని మద్యం సీసాతో పప్పి తలపై కొట్టాడు. తలకు తీవ్రంగా గాయాలై రక్తం కారుతుండగా అతను కింద పడిపోయాడు. ఇక పప్పి బతికితే తమనెవ్వరినీ బతకనివ్వడని భావించిన ముగ్గురు అతని గొంతు నులిమి చంపేశాడు. అతని గొంతు నులిమి చంపేశారు. పప్పీ సంగతి మాకు తెలుసు, అతను ఒక్క ఫోన్ కాల్ చేస్తే చాలు వందల మంది వస్తారు, వాడు బతికితే మమ్మల్ని బతకనివ్వడని చంపేశాం అని నిందితులు పోలీసులకు వాంగ్మూలమిచ్చారు.
కాదు, ఈ చనిపోయిన వ్యక్తి రాఘవేందర్ రూమ్కి వచ్చినప్పటికి లోకేశ్వర్ రెడ్డి, ముజీబు, సునీల్ ఆల్రెడీ ఉన్నారు మార్నింగ్ నుంచి. అక్కడ మార్నింగ్ నుంచి ఉన్నప్పుడు ఈ లోకే ఈ చనిపోయిన వ్యక్తి ఫోన్ చేస్తే రూమ్కి రమ్మన్నాడు. రూమ్కి వచ్చినప్పుడు ఈ చనిపోయిన వ్యక్తి లోకేశ్వర్ రెడ్డికి మాత్రమే తెలుసు, ఈ ఇద్దరికి తెలియదు. ఈ ఇద్దరు కూడా ఆయనకి తెలియదు చనిపోయిన వ్యక్తికి. అప్పుడు ఈ ముజీబ్ను ఉద్దేశించి వీడెవడు అనడము, కొద్దిగా ఆల్రెడీ తాగి ఉన్నాడు కాబట్టి వీడెవడు అంటే వీడు పలానా అంటే అబ్బా వీడేం పెద్ద పుడింగి అనడము, ఇట్లా మాట మాట పెరగడం, సునీల్ను వీడెవడు అనడము, తర్వాత అలా మాట్లాడొద్దంటే నీదేంటి నిన్ను కూడా కొడతానని లోకేష్ రెడ్డిని అనడము, ఈ విధంగా మాట మాట పెరిగి ఒకరికొకరు కొట్టుకోవడం జరిగింది.
ఈ కేసులో నిందితులు ముగ్గురిని ప్రొద్దుటూరులోని ఆర్టీపీపీ రోడ్డులో వన్ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. యనమల లోకేశ్వరరెడ్డి, ముజీబ్, వేంపల్లి సునీల్ కుమార్ రెడ్డిలను రిమాండ్కు తరలించారు.